ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయాల్లో డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన మొదటి సినిమా అద్భుతంగా ఉంది. సినిమా ఆ అద్భుతమైన నటనతో మనందరినీ కూడా ఆయన కట్టిపడేయటం జరిగింది. హరహర వీరమల్లు అనే ఈ యొక్క ఏదైతే పేరుందో అందరూ కూడా ఏమిటి ఈ సినిమా, ఎందుకు తీశారు ఈ సినిమా అని చెప్పి అందరూ కూడా అభిప్రాయపడుతున్న సందర్భంలో ఈ సినిమా రావడం చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ తో, హై బడ్జెట్ తో, అలాగే మంచి టెక్నికల్ వాల్యూస్ తో ఇద్దరు ప్రముఖ దర్శకులు కలిసి ఈ సినిమాని తీయడం జరిగింది. ఈ సినిమాలో కేవలం సినిమా రంజింపజేయడానికి కాకుండా ఆలోచింపజేయడానికి ఈ సినిమా తీశారని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. మన చరిత్రలో అనేక మంది వీరుల గురించి, ముఖ్యంగా మొఘల్ చక్రవర్తుల యొక్క ఆ యొక్క సామ్రాజ్యం గురించి, వాళ్ళ గురించి వర్ణించడం జరిగింది. ముఖ్యంగా ఔరంగజేబు యొక్క దాష్టికాలు, ఆయన చేసిన అకృత్యాలు, హిందువులపై చేసిన దాడులు, వీటి గురించి ఎక్కడ కూడా ప్రస్తావన ఉండదు. అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారి తన పేరు సాహసానికి మారు పేరు, ధైర్యానికి మారు పేరు. ఆ విధంగా అత్యంత ధైర్య సాహసాలతో ఈ యొక్క సినిమా తీయటం జరిగింది. దీంట్లో కథ, అలాగే కథనం, అలాగే ఆయన చేసిన విన్యాసాలు, ఒక నవ యువకుడు ఏ విధంగా అయితే పోరాటాలు చేస్తాడో ఆ విధంగా పోరాటం చేయటం, మల్ల యుద్ధం చేయటం, అలాగా అందరినీ మెప్పించడం జరిగింది. అన్ని రకాల వర్గాల్ని కూడా ఈ సినిమా ద్వారా మెప్పించడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర సంపద అయిన ఏదైతే వజ్ర వైడూర్యాలు ఉన్నాయో, ముఖ్యంగా కోహినూరు అంటే భారతదేశానికి ప్రతీక. బానిసత్వానికి సంబంధించిన ఎవరెవరైతే ఈ దేశాన్ని కబలించే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా దాన్ని వశం చేసుకుని అదో గొప్ప విలువైన వస్తువుగా వాళ్ళు భావించారు. చివరికి అది ఇవాళ ఎలిజబెత్ రాణి యొక్క కిరీటంలో ఉందనుకున్నా. అటువంటి కోహినూరు యొక్క నేపథ్యంలో మన పుల్లూరు గుంటూరు ప్రాంతం నుంచి ఏ విధంగా మైనింగ్ చేసి దాన్ని దొక్కింది దక్కిందో, దాన్ని ఏ విధంగా మొఘల్ సామ్రాజ్య చక్రవర్తి తీసుకెళ్లారో అనేది చూపించడం జరిగింది. ముఖ్యంగా ఔరంగజేబు యొక్క దమన నీతి, ఆయన దాష్టికాన్ని కూడా పరాకాష్ట, తన సొంత అన్నయ్య దారా షికోని అతి దారుణంగా చంపటం, తన స్వయంగా తండ్రి అలాగే అనేక తల్లుల్ని కలిసి జైల్లో పెట్టడం, ఇవన్నీ కూడా అకృత్యాలతో పాటు అనేక రకాలుగా హిందువులు వేధించడం, అనేక మందిని చంపటం, అనేక దేవాలయాలు కూల్చడం జరిగింది. జిజియా అని చెప్పి ఎవరైతే ముస్లిం ఇతరులు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ట్యాక్స్ కట్టాలని చెప్పి వాళ్ళ ట్యాక్స్ ని కట్టకపోతే వాళ్ళ చిత్రహింసలు పట్టిన తీరు, అలాగే పిలిగ్రిమేజ్ ట్యాక్స్ అని చెప్పి ఎవరైనా తీర్థయాత్రలకు వెళ్తే దానికి కూడా ట్యాక్స్ కట్టాలని చెప్పి అత్యంత దారుణంగా ఈ దేశంలో పరిపాలించి మత సామ్రాజ్యాన్ని పూర్తిగా ధ్వంసం చేసిన ఔరంగజేబు పైన ఈ యొక్క సినిమా తీయటం కూడా సాహసం. ఆ విధంగా సాహసంతో పాటు దానిపైన మాట్లాడిన తీరు, అనేక డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ధర్మ ప్రతిష్ట చేయాలనే ఒక ఆలోచన పవన్ కళ్యాణ్ గారు నడుము బిగించారు. కనుక ఈ యొక్క సినిమా తీసినందుకు ఆయన ముందుగా అభినందిస్తున్నాను. తీసుకున్న నేపథ్యం, ఆ యొక్క కథా కథనం, అలాగే అనేక రకాల సాహస విన్యాసాలు ప్రేక్షకులన్నీ కట్టిపడేస్తుంది. ఆ విధంగా మేము కూడా చాలా ఆనందపడుతున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి జనరంజకంతో పాటు సందేశాత్మకంగా భారతదేశం యొక్క కీర్తి కిరీటాన్ని.
ధర్మాన్ని నిలబెట్టిన వీరుల యొక్క కథల్ని బయటకు తీసుకుని వచ్చిన ముందుగా ఆయనకు అభినందన తెలియజేస్తూ, తప్పనిసరిగా అందరూ కూడా ఈ సినిమాని చూడాలి. దేశానికి సంబంధించిన మరుగున పడిపోయిన అనేక వీరుల కథ, అలాగే చారిత్రాత్మక కథ కనుక ఇంకొకసారికి అభినందన తెలియజేస్తూ, సినిమా చాలా బాగుందని చెప్పి మిగతా టీం అందరినీ కూడా, డైరెక్టర్స్ ని, మ్యూజిక్ డైరెక్టర్స్ ని అందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.